హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు పూజ అయితే ఎంత బాగా జరిగిందండి. ఈరోజు అమ్మవారి అలంకరణ శ్రీ లలితా త్రిపురసుందరి దేవి. అలాగే శనివారం వచ్చింది. నేను ఏడు శనివారాల రథం చేసుకుంటాను కదా, అందుకే అయ్యవారిని అమ్మవారిని ఇద్దరిని కూడా ఎంత బాగా పూజ చేసుకున్నానో. ఈరోజు అలంకరణ చూస్తే కళ్ళకి ఎంత నిండుగా అనిపించిందండి. మొరమును తెచ్చుకున్నాను, మంచి సువాసన వస్తుంది కదా. చక్కగా జాజులతో అమ్మవారిని అలంకరించుకొని, మల్లెలతో స్వామివారిని అమ్మవారిని కూడా అలంకరించుకొని పూజ అయితే కనుక బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు ప్రసాదం కింద కట్టె పొంగలి చేశానండి. స్వామివారికి ఇష్టం, అమ్మవారికి కూడా నివేదనకు బాగుంటుంది కదా అని యథావిధిగా ఏడు పిండి దీపాలు, ఏడు పళ్ళు పెడతాను కదా, యాపిల్స్ పెట్టుకున్నానండి. చక్కగా దీపారాధన అయితే ఎంత బాగా జరిగిందో. స్వామివారి అష్టోత్తరాలు, అమ్మవారి లలితా పారాయణం, లలితా త్రిపుర సుందరి దేవి అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు కంప్లీట్ చేసుకున్నాను. స్వామివారికి ఏడు నల్ల నువ్వులతో చిమిలి ముద్దలు చేశాను. చలివిడి, వడపప్పు, పానకం. స్వామివారి దగ్గర కూడా కొంచెం కట్టి పొంగలు పెట్టాను. ఆయనకు కూడా ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. గుళ్ళల్లో ఎక్కువగా ఈ ప్రసాదం పెడుతూ ఉంటారు కదా. ఈ కాంతులు ఆ కాంతులతో చూడండి ఎంత బాగా నిండుగా అనిపిస్తుందో. పూజ అయితే భలే కల కన్నులు విందుగా ఉంది కదండి. చూడండి ఎంత ఎంత బాగుందో. నాకు అసలు నిజంగా మాటలు రావట్లేదు. సోమవారి ఏడు శనివారాల రథ కథను కూడా ప్రశాంతంగా చదువుకొని పూజ అయితే కనుక ఫైనల్గా ఇలా ఉందండి. ఈరోజు నా ఇంట్లో అమ్మవారు అయ్యవారి పూజ ఎంత బాగా జరిగిందో అసలు చెప్పనవసరం లేదు. మీకు కూడా చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. నిజంగా పూజ బాలే అయిందండి. యథావిధి ఇంట్లో కూడా దీపారాధన చేసేసుకొని తులసమ్మకు పూజించాక ఆ తర్వాతే మాత్రమే నేను ప్రత్యేకంగా పూజ పెట్టుకున్న పూజలు చేస్తానండి.
ఎందుకో నాకు.
ఇది మొదటి నుండి అలవాటు. ముందు ఇంట్లో ఎప్పుడూ పూజించే దేవుళ్ళని దీపారాధన చేశాకే మనం ఆ రోజు స్పెషల్గా ఏమైనా పూజ చేయాలన్నప్పుడు చేసుకుంటాము. నేనైతే అలాగే చేస్తానండి. తప్పప్పులు ఉంటే తెలియచేయండి, నేర్చుకుంటాను. ఇది సాయంత్రం పూజ అండి. సాయంత్రం పూజ కూడా ప్రశాంతంగా జరిగింది. చక్కగా చూడండి దీపాల కాంతుల్లో అమ్మవారు ఎంత బాగా మెరిసిపోతున్నారో. సాయంత్రం ప్రసాదం కింద రవ్వ పాయసాన్ని చేశానండి. పొద్దున్న అలంకరణలో వాడిపోయిన పూలు మాత్రమే తీశానండి. ప్రాణం ఒప్పలేదు పువ్వులు తీయడానికి, ఎందుకంటే చాలా నిండుగా ఉన్నాయి, అలాగే చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. వడ్డీకి అసలు వాడికి అసలు కన్నా వడ్డీ ముద్దు కదండి. ఏకపిండి ముద్దతో చక్కగా దీపారాధన చేసుకొని సాయంత్రం పూజను కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నానండి. సాయంత్రం దీపారాధన అయ్యాక మళ్ళీ కాసేపు లలిత పారాయణం చేసుకున్నాను. ఉంటాను మరి.